మనందరం ఆరాధ్య దైవంగా భావించేటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి మురళీధరుడు అని కూడా అంటారు. ఎందువల్ల ఆయన మురళీధరుడు అంటారంటే ఆయన చేతిలో ఎప్పుడు కూడా మురళి ఉంటుంది. అయితే ఈ మురళి ఆయనది ఆయన ఎప్పుడు వదలకుండా ఉండేవారు. ఇది చూసి ఆయన యొక్క భార్యలైనటువంటి ఆ అష్ట భార్యలు కూడా ఆ ప్రశ్న వస్తూ ఉండేది, ఎందుకు ఈయన ఎప్పుడు మురళి తోడ్కుని ఉంటారు, మాకంటే మురళి చాలా అదృష్టవంతురాలే అనుకునేవారు. ఇదే విధానంలో రుక్మిణీదేవి కూడా ఆలోచించేది. అయితే ఒకానొక రోజున భగవానుడు రుక్మిణీ మందిరంలో ఉంటారు. అప్పుడు ఆయన శయనించినట్టుగా అంటే నిద్రపోతున్నట్టుగా నటిస్తారు. ఆ మురళి ఎప్పుడు వదలని ఆయన పక్కన పెట్టుకుంటారు. ఇదే అదుననుకుని ఆ యొక్క రుక్మిణీదేవి ఆ మురళిని తీసుకుని పక్కకు తీసుకెళ్లి, అమ్మ మురళి మురళి నీ యొక్క గొప్పతనం ఏమిటి, నీ ఘనత ఏమిటి, నిన్నెందుకు ఎప్పుడు నా స్వామి వదలడం లేదు, నీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడుగుతుంది. అడిగితే అప్పుడు ఆ మురళి చెప్తుంది, అమ్మా ఇందులో ప్రత్యేకత ఏముందమ్మా, ఒక్కసారి మీరు నా లోపలికి చూడండి అంటుంది. అంటే రుక్మిణీదేవి వెంటనే ఆ మురళి లోపల చూస్తుంది. ఏముంటుంది అంత బోలు, లోపల ఏమి ఉండదు. ఏముందే మురళి నీ లోపలంతా ఖాళీగా ఉంది అని అడుగుతుంది అని చెప్తుంది రుక్మిణీదేవి. చెప్పగానే అప్పుడు మురళి అంటుంది, అందుకేనమ్మా నేనంటే స్వామికి అంత ఇష్టం, నా లోపల ఏమీ లేదు కనుకనే నేను ఆయనకు అంత ఇష్టమైన దాన్ని అయ్యాను అని చెప్తుంది. అప్పుడు వెంటనే రుక్మిణీదేవి గ్రహిస్తుంది, అంటే మనసులో ఇతరత్ర ఏ భావాలు లేకుండా ఉంటే అది భగవంతునికి నిలయం అవుతుంది అని తెలుసుకుని ఆమె కూడా ఆ విధంగా ఉండే ప్రయత్నం చేస్తుంది. అదే విధంగా అందరం కూడా అదే గ్రహించుకుని ఈ మనస్సుని శుద్ధంగా పవిత్రంగా ఖాళీగా ఉంచుకుని పరమాత్మకి ఆహ్వానం పలకాలి. తప్పక ఆయన వచ్చి వసిస్తారు. అది గ్రహించాలి. హరి ఓం తత్సత్.